No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్నముసలయ్య గారికి సంబంధించిన రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న రసంగికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. దీని యొక్క రంగు వచ్చేసి కోడి రసంగి. ఇది వచ్చేసి మెట్టవాటం క్రాస్లో కలిగిన పిల్లగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే కొంచెం అటు ఇటుగా 22 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2 కేజీల 700 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే అంతా సిద్ధంగా ఉందని చెప్తున్నారండి. ఇప్పటికిప్పుడు కూడా కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3,400 రూపీస్గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్రబొట్ల సేతువ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రబొట్ల సేతువ. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలలు. ఇది కూడా ప్రస్తుతానికి అన్నిటికీ సిద్ధంగా ఉంది. ఇప్పటికిప్పుడైనా సరే కట్టుకోవచ్చు, రేపు పండగకైనా కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,900 రూపీస్గా చెప్తున్నారండి. ఈ అమౌంట్ కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. రెండు కలిపి తీసుకుంటే కొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఉంటుంది. రెండు కోళ్ళు కూడా ఇప్పటికిప్పుడు కట్టుకోవచ్చు, రేపు పండగకైనా కట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. అలాగే చిన్నముసలయ్య గారి ఫాము సంబంధించిన వీడియోస్ మనం ప్రతిరోజు పెడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్క వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుంది. నిన్న ఒక వీడియో పెట్టాం, మొన్న ఒక వీడియో పెట్టాం, వారంలో ఒక 4-5 వీడియోలు పెడుతూనే ఉన్నామండి. ప్రతి ఒక్క కోడికి ప్రతి ఒక్క వీడియోకి మంచి రెస్పాన్స్ రావడం జరుగుతుంది. ఈ కోళ్ళు కనుక మీకు నచ్చినట్లయితే చిన్నముసలయ్య గారిని ఇప్పుడే సంప్రదించవచ్చండి. చాలా జెన్యూన్ పర్సన్, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు కావాలనుకుంటేనే సంప్రదించండి. అలాగే మన ఛానల్, మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. గ్రూప్ లింక్ వచ్చేసి నేను కామెంట్ బాక్స్లో ఇస్తానండి, తప్పకుండా జాయిన్ అవ్వండి. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలయ్య గారి ఫార్మ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.